రైతులకు ఏ కష్టం వచ్చినా తట్టుకుంటారు కానీ ఈ మోటార్లు స్టార్టర్లు మాత్రం కాలిపోవద్దన్న. ఆరు నెలల కష్టానికి పెట్టుబడి పోను, వచ్చిన దిగుబడు అనామతు దీనికే పెట్టుడవుతుంది. నిన్న సాయంత్రం మోటార్ నడుస్తలేదని చూడనీకి వచ్చిన. ఇదే మా గంగమ్మ తల్లి. ఈ తల్లి దయ వల్లనే చేసిన అప్పులకు మిత్తిలు కట్టుకుంటూ కాలం ఎల్లదీస్తున్నాం. ఇక స్టార్టర్ బాక్స్లో త్రీ ఫేజ్ ఉన్నది, మోటార్ నడుస్తలే, వేస్తేనేమో పడగొడుతుంది. కేబుల్ తీసి డైరెక్ట్ పెట్టిన మొత్తం గరం అవుతుంది. అప్పుడు అర్థమైంది కాలిపోయిందని. అస్సలు నాట్ల టైంలో పని పెట్టినామని దాన్ని తిట్టలేక నాలో నేను తిట్టుకొని కింద మీద పడి మోటార్ నిప్పుకొని రిపేర్కి తీసుకోపోయినా. అన్న ఫస్ట్ వైండింగ్ పోయింది, ముప్పై ఐదు వందలు అయితే అన్నారు. తర్వాత మోటార్ మొత్తం విప్పినాక మోటార్ గాలాలు కొట్టేసింది, బుషులు పోయినాయి. నీ అదృష్టం మంచిగా ఉంటే అవుతుంది, లేకుంటే కొత్త మోటార్ తీసుకో, ముప్పై ఐదు వేలు అయితే అన్నాడు. అయితే ముప్పై ఐదు వందలు కాకపోతే ముప్పై ఐదు వేలు అనగానే నా పానం దసుకుమన్నది. అన్న కష్టపడి గాలాలు బుష్లు వైండింగ్ మొత్తం చేసి నలభై ఐదు వందలు బిల్లేసిండు. ఆ రోజు నైట్ తీసుకొచ్చి పొద్దున ఫిట్టింగ్ చేసిన. ఈ గంగమ్మ తల్లి దయ వల్ల మోటార్ నడుస్తుంది. ఇక ఇక పోయిన పానం తిరిగి.